హాయ్ అండి అందరికీ. ఏంటోనండి రోజు పూజ గదిలోకి వస్తాను, ఈ మరకలన్నీ చూస్తుంటే దాన్ని ఎంత క్లీన్ చేసినా ఆ మరకలు అయితే పోవటం లేదు. బాగా ఆలోచించానండి, ఆ మరకలు క్లీన్ చేస్తాము అని చూస్తే అదేంటో ఆ మరకలు క్లీన్ చేస్తుంటే సున్నం వచ్చేస్తుంది. సో అలా సున్నం వచ్చేస్తే ఇంకా బాగుంటుంది కదా. అందుకని నేనైతే ఫ్లిప్కార్ట్లో అయితే వాల్ స్టిక్కర్ ఆర్డర్ చేసుకున్నాను. మరి ఆ మరకలు పడకుండా ఈ వాల్ స్టిక్కర్ పెట్టేసామనుకోండి, అందంగా ఉంటుంది చూడడానికి, ఇంకా తుడుచుకోవడానికి కూడా క్లీన్ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది.
ఇంటిని చూసి ఇల్లాల్ని చూడాలంట. అంటే ఈ సామెత మా కోసమే పెట్టారు కదా. అందుకే నేనైతే ఇక్కడ మా ఇంటిని చక్కగా అయితే రూపుదిద్దుకుంటున్నాను.
హాయ్ అండి. అబ్బా, ఫైనల్గా అయితే వాల్ స్టిక్కర్ మొత్తం అయితే అంటించేసినాను. ఎలా ఉందో ముందున్న మరకలంతా ఏం లేవు కదా, చూసారుగా, చాలా అంటే చాలా నీట్గా అందంగా ఉంది.
ఎంత కష్టమైన పనినైనా ఆడవాళ్ళు చాలా చిటికలో సులువుగా చేసేస్తారండి. అది ఏంటో ఆడవాళ్ళకు ఉండే ఒక ధైర్యం. ఆ ధైర్యాన్ని దేవుడు అందరికి ఇవ్వాలని అయితే కోరుకుంటున్నాను. ఫైనల్గా చూడండి ఈ లుక్ అయితే ఎలా ఉంది, మీకు నచ్చిందంటే కామెంట్ అయితే చేసేసేయండి. బాయ్ అండి అందరికీ.